హలో అండి, అందరికీ నమస్కారం. I am Satya. అందరూ ఎలా ఉన్నారండి? ఫ్రెండ్స్, మరొక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే కొత్త వాళ్ళు ముందుగా లైక్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో అనేది నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వచ్చేసి జనవరి 22, అందరికీ తెలిసిందే, అయోధ్యలో రామ ప్రతిష్ఠ రోజు అండి. అందరికీ చాలా అంటే చాలా ప్రత్యేకమైన రోజు. నాకు ఇంకా స్పెషల్ అనమాట. అది ఏంటనేది మీకు వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇక ఈ రోజు అయితే దేవుడికి ఎప్పుడెప్పుడు దీపం పెడదామా, ఎప్పుడు పూజ చేసుకుందామా అని ఉందండి. ఆల్మోస్ట్ 15 రోజులు అయిపోతుంది అనమాట దేవుడికి దీపం పెట్టి. ఎందుకనేది నేను ముందు వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇక మొన్ననే ఇల్లంతా కూడా ఆ బెడ్షీట్స్ అన్ని, డోర్ కర్టెన్స్ అన్నీ కూడా ఉతికేసి ఆరబెట్టేసి అలాగే ఇల్లంతా కూడా శుద్ధి చేసుకున్నాము. ఇక దేవుడి గది వచ్చేసి నిన్ననే క్లీన్ చేసుకున్నానండి. దేవుడి పటాలన్నీ తీసి గంధము కుంకుమ బొట్లు పెట్టేసి సర్దేసుకున్నాను. ఇక ఇప్పుడైతే పూజ చేసుకోవడమే. ఇక ఈ రోజు అయితే సంక్రాంతికి మా ఇంటికి ఎవరు రాలేదు కదండి, సంక్రాంతి అయితే జరుపుకోలేదు కదా. మా పిన్ని వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అందరూ వస్తున్నారనమాట. ఇక వాళ్ళు వచ్చేసరికి నేను పని అంతా కూడా అవగొట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు వచ్చేసి నేను పూజకి కావాల్సిన మొత్తం అన్నీ కూడా ముందు రోజే తెప్పిస్తానండి. కానీ నిన్న పని హడావిడిలో పడిపోయి అరటిపళ్ళు తెప్పించడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు మా పాపను అయితే కొట్టు దగ్గర పంపిస్తున్నాను. పక్కనేనండి కొట్టు, అక్కడికి వెళ్ళి వచ్చేస్తుంది. ఇక చూసారు కదా, దీపారాధన అయితే చేసుకున్నాను. అలానే అయోధ్య నుంచి మనకు అందిన రాముల వారి ఆశీస్సులు, అదేనండి అక్షింతలు, అవి కూడా దేవుడి దగ్గర పెట్టి దీపారాధన చేసుకున్న తర్వాత అందరూ తల మీద అయితే వేసుకున్నాము. దీపారాధన చేయగానే ఒక పాజిటివ్ ఎనర్జీ ఇల్లంతా కూడా చాలా బాగా అనిపించిందండి. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంది నిజంగా. ఈ 15 రోజులు దీపారాధన చేయక ఎప్పుడు పూజ చేసుకుందామా అని ఉందండి మార్నింగ్ లేచిన కాంచి. అలానే ఈరోజు త్వర త్వరగానే లేచాను, త్వరగానే పని ముగించేసుకున్నాను అనమాట. ఇక ఈరోజు మా చెల్లెళ్ళు వస్తున్నారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేను వంట అయితే పూర్తి చేసుకున్నాం అనుకోండి, కాసేపు వాళ్ళతో మాట్లాడడానికన్నా ఉంటుందనేసి త్వర త్వరగా అయితే వంట చేస్తున్నాను. ఇక ఈరోజు సోమవారం కాబట్టి ఓన్లీ వెజ్జే ఉంటుంది, నాన్ వెజ్ అయితే ఉండదు కదా. ఇక బంగాళదుంప కర్రీ చేస్తున్నాను, పులిహోర, అలానే క్యాబేజ్ టమాటా కర్రీ, అలానే సాంబార్ కూడా పెడుతున్నాను. ఇక వాళ్ళు వచ్చేసరి త్వరగా వంట చేసుకున్నాం అనుకోండి, కొంత ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. అలా అనుకునే మొదలు పెడతాను వంట, కానీ వాళ్ళు చేసినా సరే నేను ఇంకా ఎలా చేస్తానే ఉంటానండి. అదండి. ఇంకో పక్క అయితే నేను పప్పు పెట్టాను. పప్పులో నీళ్ళు ఎక్కువైనట్టున్న పైకి అయితే వచ్చేస్తున్నాయి. ఇక ఒక పక్క అయితే బంగాళదుంపలు పెట్టాను అనమాట. అవి ఉడికేలోపు నేను ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు వేటికి వాటికి విడదీసి పెట్టుకోవాలండి. నిన్ననే నేను ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను, ర్యాక్స్ అన్నీ తీసి కడిగేసి పెట్టాను. ఇక ఇప్పుడు మా వారిని కూరగాయలు తెమ్మంటే ముందు తెస్తానని తేనని మొత్తానికి అయితే తెచ్చారు. ఆయన తేరేమో అని నేను ఇలా కూరగాయల బండి వస్తే నేను కూడా ఇచ్చేసుకున్నాను అనమాట. ఆయన టమాటాలు ఎక్కువనే తెచ్చారు, నేను టమాటాలు ఎక్కువనే ఇచ్చేసుకున్నాను. ఇక రేపు ఎల్లుండో కూడా టమాటా పచ్చడి చేసుకోవడమే, వేస్ట్ అవ్వకూడదు కదా.
ఇంకా అదండి. ఇక వాటి పని అయితే చూడాలి ఇప్పుడు. ఇక ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టుకుని బాస్కెట్ అయితే తెచ్చేసి దాంట్లో న్యూస్ పేపర్ వేసి పెడతానండి. ఏదన్నా చెమ్మగా ఉన్నా న్యూస్ పేపరే లాక్కుంటుంది కదా చెమ్మ అనేసి కొంతమంది అయితే అవి వేసుకుంటారు, ఏమంటారు అట్లనే టిష్యూ పేపర్స్. మన దగ్గర అవి లేవు కూడా న్యూస్ పేపర్లు ఉన్నాయి కాబట్టి ఇవైతే వేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో కూరగాయలు ఫ్రెష్గా ఉండడానికి చాలా వీడియోస్ ఉన్నాయి కదా, నేను ఒక చిట్కా చెప్తాను వింటారండి. ఫ్రిడ్జ్లో కూరగాయలు ఫ్రెష్గా ఉండాలంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తెచ్చుకోండి కూరగాయలు. బాగుందా చిట్కా? నేనైతే వారం రోజుల ముందు 15 రోజుల దాకా దాచుకుని వాడినండి. ఎప్పుడు కూడా ఫ్రెష్గానే తెచ్చుకుంటాము, 2 రోజులకి ఒకసారి తెచ్చుకుంటాము. ఈరోజు ఈ కర్రీయా రేపు ఆ కర్రీ అలా ఆ విధంగా ప్లాన్ చేసుకుని అవి మాత్రమే తెచ్చుకుంటామండి. ఎక్కువ అయితే తెచ్చుకోము, ఎందుకంటే మనకి ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయి కదా మా పల్లెటూరులో, అందుకనేసి. ఇక ఏట్లకాయలుగా అయితే విడదీసేస్తున్నానండి. కరివేపాకు ఒక బాక్స్లో పెడతాను, కొత్తిమీర అయితే ఒక కవర్లో పెడుతున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక బాక్స్లో, దాన్ని తొడుములు అంటే తోకలు అంటారా తొడుములా ఏదో ఒకటి అదండి అవి ఉంటాయి కదా, అవి అయితే తీసేసి అవైతే బాక్స్లో పెట్టుకుంటాను. కూరగాయలు తేవడం ఒక పెద్ద పని అంటే మళ్ళీ సర్దుకుని నీట్గా చేయడం అదొక పెద్ద పని అనమాట. కానీ తప్పదు కదా, మన పనులు మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు చెప్ప. అలాగే ఈరోజు ఒక పని కూడా ఉందండి, బయటికి వెళ్ళవలసిన పని. అదండి ఉజ్వల గ్యాస్ కలెక్షన్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడున్న గ్యాస్ కనెక్షన్ మా అత్తయ్య పేరు మీద అయితే ఉంది, మాకు గ్యాస్ కనెక్షన్ లేదనేసి అది పెట్టాను. వాళ్ళు కనెక్షన్ వచ్చింది తీసుకువెళ్ళడానికి రండి అని ఫోన్ చేశారు. అక్కడికైతే వెళ్ళాలి సాయంత్రము. ఇక ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా టాస్క్ అయితే కంప్లీట్ చేశానండి. ఇక పచ్చిమిర్చి కూడా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అయిపోయినట్టే. ఇక వాళ్ళు వచ్చేసరికి పని అవ్వకూడదాం అనుకున్నానా, ఇంకా లేట్ అయిపోయిందండి. అన్ని పనులు ఒకేసారి పెట్టుకుంటాను అదేంటో కానీ, అంటే వాళ్ళు వచ్చేసరికి ఇల్లంతా కూడా నీట్గా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా బయట ఉండిపోయినాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కాస్త నీట్గా కనిపిస్తుందని ఇంకా నేనైతే ఇవి ఇప్పుడైతే పెట్టుకున్నాను అనమాట. ఇక కరివేపాకు కూడా బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక ఇప్పుడు వచ్చేసి గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చే టైం అయ్యింది. ఇక ఈరోజు నాకు స్పెషల్ డే అని చెప్పాను కదండి, అదేంటంటే ఈరోజు నా బర్త్డే అనమాట. అందుకనేసి మా చెల్లెళ్ళు మా పిన్న వాళ్ళందరూ వస్తున్నారు. అందరూ విష్ చేయండి. పుట్టినరోజు అంటే పెద్ద గ్రాండ్గా ఏం జరుపుకోనండి, జస్ట్ సేమియా కాసుకుంటాను, దేవుడి దగ్గర పెట్టి దీపారాధన చేసుకుని పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి అలాగే ఇంట్లో వాళ్ళు తాగుతాం, అంతేనండి. అంతకు మించి ఏది ఉండదు. నేను అప్పుడే కేక్ కట్ చేసి ఒక 10 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా, మా నాన్నగారు ఉన్నప్పుడు కట్ చేశానండి, నా పెళ్ళి అవ్వకముందు. మళ్ళీ ఇప్పుడు కట్ చేస్తున్నాను. అది మా చెల్లి వస్తుంది కాబట్టి వచ్చినప్పుడు తెచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పెళ్ళైన తర్వాత పిల్లలకే చూసుకుంటాం కానీ మనం పెద్ద చేసుకోం కదండి.
బాయ్ చెప్పు కార్తీక్, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ ఇలాగా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అక్కకి అందరూ బాయ్. Happy Birthday to you, happy birthday to you, happy birthday to you dear Satya. ఎవరికి?
ఇక మా పిన్ని వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అందరూ వచ్చేసారండి. భోజనాలు చేసిన తర్వాత ఇక కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. 10 సంవత్సరాల తర్వాత అయితే కేక్ కట్ చేస్తున్నాను. కట్ చేసుకోకూడదని కాదు, కానీ ఏదో మీకు పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకే చేస్తాం కానీ మనం పెద్దగా చేసుకుందామని ఉండదు కదండి. ఇక కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత సినిమాకి అయితే వెళ్ళాము. హనుమాన్ సినిమాకి అయితే వెళ్ళామండి. సినిమా అయితే ఇంకా మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుందండి. నేను F2 సినిమాకి వెళ్ళాను సంక్రాంతికి, అది కూడా మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి. మళ్ళీ సినిమా హాల్లో సినిమా చూడటం హనుమాన్ సినిమాయే. ఇక క్లైమాక్స్ సీన్ అయితే నిజంగా గూస్ బంప్స్ వచ్చేసినాయి అండి. అంత బాగుందండి సినిమా, మళ్ళీ వెళ్ళి చూడాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి సినిమా అయితే. ఇక ఆ సినిమాకి నేను నిజంగా ఎడిక్ట్ అయిపోయాను అనమాట. 2 రోజుల వరకు కూడా సినిమాయే గుర్తొస్తూ ఉంది ఇంక నాకు. సినిమా అయిపోగానే ఇక చెప్పాను కదండి గ్యాస్ కలెక్షన్ పెట్టుకున్నామని, ఇక వస్తూ వస్తూ అది కూడా తెచ్చేసుకున్నాము.
Sorry.
గ్యాస్ అయితే బాగుందండి, చిన్న Gas కానీ బాగుంది, ఒక ఫ్యామిలీకి అయితే అలా సరిపోతుంది.
Tap to edit.
ఇక సినిమా అయిపోయిన తర్వాత మా పిన్ని వాళ్ళు చెల్లెళ్ళు అలాగే వెళ్ళిపోయారు. మేమైతే ఇలాగ వచ్చేసాము గ్యాస్ పట్టుకొని. ఇక గ్యాస్ స్టవ్ అయితే ఇచ్చారండి. గ్యాస్ బండ అయితే మనకి డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే తెస్తారని చెప్పారు. గ్యాస్ అయితే బాగుందండి, చిన్నదే ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుందన్నమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ అండి, అందరికీ నమస్తే.